హాయ్ అండి, welcome back to our channel Anu little Son. ఏంటబ్బా కొబ్బరి పీచు బ్రష్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మనం వేస్ట్గా పడేసే కొబ్బరి పీచుతో మల్టీపర్పస్గా వాడుకునే బ్రష్లు అయితే చేస్తున్నాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మనం కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఆ పీచుని అయితే తీసుకొని ఇలా ఒక్కొక్కటిగా విడివిడిగా వలుచుకోవాలి. వలుచుకున్న తర్వాత వలుచుకునేటప్పుడే అందులో ఉన్న ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అన్నీ పడిపోతాయి కదా. తర్వాత తీసేసుకొని ఇంకొ అలా నీట్గా ఇదిలి చేసుకున్న తర్వాత ఇంకొకసారి దాన్ని ఇట్లా వరుసగా పెట్టుకోవాలి, ఈవెన్గా వచ్చేలాగా. ఎందుకు ఇలా అంటే దీన్ని ఒకసారి కోమ్ చేసుకున్నామంటే ఇంకేదన్నా డస్ట్ దాంట్లో ఉంటే అప్పు అంటే డస్ట్ అంటే డస్ట్ ఏముండదు, అందులో పొడి ఉంటుంది కదా, కోకోనట్ పౌడర్, అది పీచ్లో ఆ పొడి అదంతా వచ్చేస్తుంది. అలా ఒక్కసారి దాన్ని అయితే కోమ్ చేసామంటే నీట్గా అయితే అందులో ఉన్నదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేనైతే టూ పార్ట్స్కి అయితే డివైడ్ చేస్తున్నాను. ఎందుకంటే నేను టూ రెండు బ్రష్లు చేయాలనుకుంటున్నాను. ఒకటి పూజ గదిలోకి, ఒకటైతే దోశ పెనంకి ఆయిల్ రాయడానికి, ప్లస్ చపాతీల పైన ఆయిల్ రాయడానికి అయితే. ఇంకా దాన్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఆ స్టిక్ అయితే తీసుకొని ఆ పీచుని స్టిక్ మిడిల్లో పెట్టి స్టిక్ దగ్గరే ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి, కిందకి కొంచెం తక్కువ తక్కువ ఉండేలాగే చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా పెట్టేసి మనం ఒక థ్రెడ్ అయితే తీసుకొని మనం చాలా అంటే చాలా గట్టిగా చుట్టుకోవాలి. మన దగ్గర బైండింగ్ వైర్ ఏదన్నా ఉన్న దాంతోనైనా చుట్టుకోవచ్చు, కానీ అందరికీ బైండింగ్ వైర్ అవైలబుల్గా ఉండదు అని చెప్పి నేనైతే దారంతో అయితే చూపిస్తున్నాను. అలా చేసేసిన తర్వాత ఆ పైన మనం ముందు పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా కిందకి ఫోల్డ్ చేసేసుకొని దానిపైన కూడా ఇంకొక దారం అయితే అలాగే ఇందాక చుట్టుకున్నట్టుగానే గట్టిగా చుట్టుకోవాలి. మనం ఫ్లవర్స్ అల్లుతాం కదా, అలాగని వేసామంటే కొంచెం గట్టిగా అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫ్లవర్స్ అల్లినట్టుగా వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత ఒక టేప్ అయితే తీసుకొని మన ఆ థ్రెడ్ దగ్గర ప్లస్ ఆ పీచులు కనిపిస్తూ ఉన్నాయి కదా పైన, అక్కడైతే మనం టేప్ వేసేసామంటే మనకి మల్టీపర్పస్గా వాడుకోవడానికి బ్రష్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఎక్సెస్ ఏమైనా కింద హెచ్చు తగ్గులుగా ఉంటే నేనైతే కట్ చేశాను. ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో రెండు బ్రష్లు అయితే చేశాను. ఇదో ఒకటైతే పూజ గదిలో వాడుకోవడానికి, ఇలా మనం పసుపు కుంకుమ ఇలా పెట్టేటప్పుడు అక్షింతలు ఇలాంటివన్నీ పడిపోతూ ఉంటాయి కదా, అవి క్లీన్ చేసుకోవడానికి. ఇంకొకటి వచ్చి ఇదో ఈ చపాతీ పెనం, దోశ పెనం వీటికి ఆయిల్ రాసుకోవడానికి అయితే పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.